Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖ.
కీర్తనల గ్రంథము 138వ కీర్తన 6-7 వచనాలు. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మహోన్నతుడైనటువంటి దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి దేవుడు, సమీపింపరాని తేజస్సులో నివసిస్తున్నటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయినా కూడా ఎవరైతే దీన మనస్సు కలిగి ఈ లోకములో ఈ భూమి మీద జీవిస్తూ ఉంటారో వారందరికీ ఆయన ఆసన్నుడు, సమీపముగా ఉండేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంత దూరము నుండి కూడా ఆయన గర్విష్ఠులను బాగుగా ఎరుగును. ఆయనకు తెలుసు ఎవరు గర్వమును ఉందో. పైకి గర్వము లేనట్లుగా ఉన్నా మనస్సులో గర్వం ఉంటుంది చూసారా, అటువంటి వారి గురించి కూడా ఆయనకు తెలుసు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయితే ఆపదలలో చిక్కుకున్నటువంటి వారిని ఈ లోకములో ఉండే జనులు ఇంకా ఆపదల్లోకి నెట్టివేస్తారు, ఇంకా కష్టాల్లోకి నెట్టివేస్తారు, ఇంకా భయంకరమైన పరిస్థితిలోనికి వారిని నెట్టివేస్తారు. కానీ ఆపదలలో నీవు చిక్కుకొని ఉంటే, నీవు యథార్థముగా ఉంటే, దీన మనసు కలిగి నీవు జీవించినట్లయితే ఆయన చేతిని, దేవునికి స్తోత్రం, ఆయన వ్రేలుతో భూమిని కదిలించగల శక్తిమంతుడు ఆయన. అటువంటిది ఆయన బలమైన బాహువు, ఆయన చెయ్యి నీకు తోడుగా ఉంటుందంట. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, ఏ ఆపదలో ఈరోజు నీ జీవితము ఉందో, ఏ కష్టములో ఈరోజు నీ జీవితంలో ఉందో అయినా నీవు దీనుడుగానే జీవించు, దీన మనసు కలిగి జీవించు. ఆయన హస్తము నీకు సహాయము చేస్తుంది. ఆయన హస్తము నీ ఆపదలో నుండి తప్పించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీకు ఆపదలు కలిగినప్పుడు ఆప్తులు దూరమైపోతారు. నీకు ఆపద కలిగినప్పుడు నిజమైనటువంటి స్నేహితులు ఎవరో, నిజమైనటువంటి బంధువులు ఎవరో ఖచ్చితముగా తెలిసిపోతుంది. కానీ ఎప్పుడు కూడా నీవు ఆపదలో ఉన్నా, సంతోషముగా ఉన్నా, బాధలో ఉన్నా దీన మనసు కలిగి నీవు జీవించినట్లయితే ఆ సర్వోన్నతమైన సృష్టికర్త అయిన దేవుని యొక్క హస్తము నీకు తోడుగా ఉంటుందంట. ప్రియ దేవుని బిడ్డ, ఆ ఆపదలో నుంచి నిన్ను తప్పిస్తుందనంట, సురక్షితముగా రక్షిస్తుందంట నిన్ను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగునుగాక. ఎంతమందిని నీవు ఆపదల్లో ఇరికిస్తూ ఉన్నావు? దయచేసి అటువంటి మనసుంటే మార్చుకో. నీకు ఒకవేళ ఇతరులను ఆపదల్లో పడేయాలని, ఇతరులను కష్టపెట్టాలని, వారిని ఇరికించాలని, ఎటొకట్లా బ్లేమ్ చేయాలని, నిందించాలని, వారి మీద లేనిపోని మాటలు చెప్పాలని నువ్వు ఆలోచిస్తూ గర్వపడుతూ ఉన్నావా? మనసులో ఆయన దూరం నుండి కూడా నిన్ను చూస్తున్నాడని జ్ఞాపకం చేసుకో. నీ మనసులో అవి పెట్టుకొని ఉండుంటే ఆయన పడగొడతాడని జ్ఞాపకం చేసుకో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీవు దేవుని బిడ్డగా ఆయన పేరు పెట్టబడినటువంటి ప్రజలుగా దీన మనసు కలిగి మీరు జీవిస్తూ ఉండండి. ఈ లోకములో ఉన్న మనుషులు ఎన్ని ఆపదలు మీకు కలుగు చేసినా ఆయన హస్తము నిన్ను కాపాడుతుంది. ఆయన నిన్ను రక్షించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, సాక్షులుగా నిలువబెట్టుకుంటానని, మహిమ పొందుతానని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ ఆపదలో మీరున్నారో నాకు తెలియదు. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని విషయాలు అంటే నాకు ఎవరైతే ప్రార్థన రిక్వెస్ట్ పంపుతున్నారో, ఎవరైతే ఫోన్ చేసి ప్రార్థన అడుగుతున్నారో వారి గురించి మాత్రమే నాకు తెలుస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో ఏ ఆపద ఉందో నీకు తెలుసు, నీ దేవునికి తెలుసు. ఆ ఆపదలో నుంచి తప్పిస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు, రక్షిస్తాను అని ఆయన వాగ్దానం ఇస్తున్నారు. మరి నీవు దీన మనసు కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవించు, దీన మనసు కలిగి జీవించు. దేవుడు నీకు సహాయం చేస్తారు. ఆయన హస్తము నీకు సహాయం చేస్తుంది. ఆయన కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు, భూమిని తలకిందులుగా చేయగలిగినటువంటి దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ప్రియ దేవుని బిడ్డ, నీ ఆపదను ఆయన తప్పిస్తారు. ఈ ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన బంగారు పాదములకు వందనాలయ్యా. మీ బిడ్డలు నాయన తండ్రి ఏ ఆపదలో ఉన్నారో ప్రభువా మీకు తెలుసు నాయన, సహాయము చేయండి ప్రభువా. ఎటువంటి ఆపదైనా సరే తప్పిపోవునుగాక యేసునామములో అడుగుచూ ఉన్నానయ్యా. మీ బిడ్డలను తప్పించండి, రక్షించండి నాయన.
మీ బాహువును పంపి, మీ కుడి హస్తమును పంపి, అయ్యా మీ దయా దాక్షిణ్యముతో నాయన, మీ బలమైన హస్తముతో మీ బిడ్డలను కాపాడండి నాయన, సంరక్షించండి ప్రభువా. మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. దీన మనసు కలిగి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించండి ప్రభువా. దీన మనసు కలిగి జీవించేటువంటి ధన్యతను బిడ్డలకు దయచేయండి నాయన. వారికి సమీపంగా ఉండమని అడుగుచూ ఉన్నాను నాయన. దూరం నుండి చూస్తున్నటువంటి మా దేవాన్ని సహాయం చేయమని అయ్యా సమీపముగా ఉండి నాయన, అయ్యా గర్విష్ఠులు నాయన ప్రభువా, మీరు దూరముగా ఉన్నారు నాయన ప్రభువా, వారిని నలగొట్టమని అయ్యా మీ బిడ్డలకి నాయన ఎవరైతే గర్వాన్ని చూపిస్తూ ఉన్నారో, అహంకారంతో గర్వంతో నీ బిడ్డలను ఎవరైతే తొక్కుతూ ఉన్నారో వారందరినీ మీరే చూడండి ప్రభువా. మీరే మీ బిడ్డలకి విడుదల కలిగించి ఆశీర్వదించి రక్షించమని ఈ దినకాలం బిడ్డలకున్న ప్రతి ఆపద తొలగిపోవును గాక యేసునామములో మీరే సహాయం చేయండి నాయన. మీరే నాయన దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించి కాపాడమని, సంరక్షించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.